హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. నా ప్రాణమా పార్ట్ ట్వంటీ ఫోర్. అది వదిన, మీ చిన్నబ్బాయి పెళ్లి జరిగి పది రోజులు కూడా అవ్వలేదు అంది. దానికి సునంద షార్ప్గా చూసేసరికి, అంటే అది నువ్వు చేసింది కాదు అనుకో, జరిగిపోయింది. అయితే ఏంటి మంజు వదిన? చుట్టూ ఒకసారి చూసి ఎవరూ దగ్గరలో లేరు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత, అంటే మీ అబ్బాయి ఆ అమ్మాయి జాతకం చూయించకుండానే మీరు వ్రతం కార్యం జరిపించారు కదా అంది. జరిపిస్తే అంది ఇంకా నాన్చుతూ ఉంటే, అదే వదిన, ఏది చూడకుండా ప్రేమ అంటూ వాళ్ళు పెళ్లి చేసుకుంటే పెద్దలు అంటూ మీరు పూజలు చేయించి కార్యం ముహూర్తం పెట్టించి ఇద్దరినీ ఏకం చేశారు. అయితే ఏమంటావు సునంద అనేసరికి, అలా చేయడం మా తప్పంటున్నావా? అయ్యో వదిన, నేను అలా అనడం లేదు. ఒకసారి నేను చెప్పేది కూడా అర్థం చేసుకో. ఇద్దరినీ ఒకటి అయితే చేశారు. ఆ తెల్లారే నువ్వు కింద పడడం, హాస్పిటల్లో జాయిన్ అవ్వడం అయ్యింది. ఎప్పుడు అయినా ఇన్ని సంవత్సరాలు అయ్యింది కదా, ఇలా జరిగిందా? కనీసం ఇంట్లో నీకు చిన్న దెబ్బ కూడా తగలలేదు. ఆ అమ్మాయి వచ్చింది, నీకు ఇలా అయ్యింది అంటూ సునంద వైపు చూడగానే ఎటో చూస్తూ ఆలోచిస్తూ ఉన్న సునందని చూసి ఇప్పుడు మెయిన్ మ్యాటర్ చెప్పొచ్చు అని, అంటే మీ కోడలి జాతకంలో ఏదైనా అదే అత్తదోషం అంటూ మంజు అంటే తన వైపు చూసింది సునంద. అంటే వదిన, నేను చెప్పేది ఎందుకో కూడా నువ్వు ఒకసారి అర్థం చేసుకో, అప్పుడు నీకు ఇలా కోపం రాదు. ఆ అమ్మాయి ఎర్రగా బుర్రగా ఎంతో చక్కగా పోతపోసిన బంగారంలా ఉంది కాదు అనం. ఒక విధంగా చెప్పాలి అంటే కట్నం తెచ్చిన నీ పెద్ద కోడలి కంటే కట్టుబట్టలతో వచ్చిన నీ చిన్న కోడలి రూపంలో మహాలక్ష్మిలా ఉంది అంది. అందంగా ఉంది అని నెత్తిన పెట్టుకోలేము కదా, కొన్ని కొన్ని ఆచారం ప్రకారం జరిగితేనే ఇంట్లో ఉన్న వాళ్ళకి పెళ్లి చేసుకున్న వారికి మంచిది అంటుంది మంజు. సునంద ఆలోచనలో పడింది. మంజు చెప్పిన దాంట్లో కూడా నిజముంది అనిపించింది తనకి. తను దేవేందర్కి భార్యకి వచ్చినప్పటి నుండి ఒంటికి చిన్న గాయం కూడా అయ్యింది లేదు. ముగ్గురిని పిల్లల్ని అయితే కన్నది కానీ అవన్నీ నార్మల్ డెలివరీస్ని, పెద్ద కష్టం ఏమీ అనిపించలేదు ఆమెకి. ఆ ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ భర్తకి షాప్లో చేదోడు వాదోడుగా కూడా ఉంది. అప్పుడు షాప్కి ఇంటికి అంటూ రోజుకు కొన్ని పదుల సార్లు నడిచింది సునంద. ఎప్పుడు ఇది అంటూ అయింది లేదు తనకి. ఇప్పుడు అది అర్చన ఇంట్లోకి వచ్చి ఆరుకి తనకి శోభనం జరిగిన తర్వాత అని ఇప్పుడిప్పుడే అర్చుని కోడలుగా యాక్సెప్ట్ చేస్తున్న తను మళ్ళీ మొదటికి వచ్చి కట్టుబట్టలతో వచ్చింది. ఇది పుట్టింట్లో ఉన్న దరిద్రం తెచ్చి నా మీద వేస్తుందా అని మనసులో కుతకుతలాడిపోతూ ఉంటే వారి స్తోమతికి తగ్గట్టు రెండు యాపిల్స్ రెండు దానిమ్మకాయలు పట్టుకొని ఇంట్లోకి వస్తూ, వదిన గారు ఎలా ఉంది ఇప్పుడు అని అంటారు. హాస్పిటల్లో జాయిన్ అయ్యారని తెలిసింది అంటూ క్షేమక్షమ సమాచారం అడుగుతూ ఉంటే, మీరేనా అర్చన తల్లిదండ్రులు అంటుంది మహేశ్వరి. అవునండి అని ఒద్దికగా చెప్పిన సుధాకర్ ఇంట్లోకి వస్తున్న వియ్యంకుడు అయిన దేవేందర్కి నమస్కారం చేసి తల్లి తండ్రి గొంతుకి వంటగదిలో నుండి వస్తున్న అర్చుకి వాళ్ళు తెచ్చిన పండ్లు అందించి ఎలా ఉన్నావు తల్లి అని అడుగుతారు. మీ కొత్త చుట్టాలు చిన్న వియ్యంకులు వచ్చారు కదా వదిన, మేము తర్వాత వస్తాంలే అని సునందకి చెప్పి కూతుర్ని మంచింట్లోకి పంపారు ఏ ఖర్చు లేకుండా. హేళన చేసినట్టు అంటుంది మంజు. ఆమె పక్కింటి ఆవిడ అని తెలుసు. ఆమె అన్న ఆ మాటకి శ్యామల సుధాకర్ ఇద్దరు తలదించుకుని సిగ్గుతో నిల్చున్నారు. అర్చుకి కూడా సిగ్గుగా అనిపించింది ఆమె మాటకి. అదే ముందు అర్చన అయి ఉంటే వారిని మరోసారి ఇంటికి రాకుండా మాట్లాడి పంపించేది. బట్ ఆరు ఎప్పుడూ చెప్తూ ఉన్నాడు, కొన్ని రోజులు అమ్మ ముందు ఎదురు చెప్పడం వంటి పనులు చేయకు, తనిప్పుడు కోపంలో ఉంది అని. కొన్ని రోజులు పోతే అన్నీ సర్దుకుంటాయి అని చెప్పడంతో మౌనంగా ఉండాల్సి వచ్చింది అర్చనకి. వచ్చిన వారిని కనీసం కూర్చో అని కూడా అనకుండా ఉంది సునంద. బయట నుండి వచ్చి రూమ్లోకి వెళ్ళిపోయిన దేవేందర్ వచ్చి కూర్చోండి బావగారు అంటూ సోఫా చూపించి ఆయన కూడా కూర్చుంటే సుధాకర్ ఒక్కడే కూర్చొని శ్యామల మాత్రం నిల్చుంది. ఆమెని సునంద కూర్చో అంటే కూర్చోవడం పద్ధతి కదా, అందుకే మరోసారి ఇప్పుడు ఎలా ఉంది వదిన గారు అని కూతురు అత్తింట్లో కొంచెం తగ్గి ఉండాలి అని అడిగింది. ఆమె మాట్లాడకుండా మొహం తిప్పుకున్నా కూడా ఉన్నానులేండి పోకుండా అని నిర్లక్ష్యంగా చెప్పింది సునంద. అయ్యో అలా అంటారేంటి వదిన, మీరు బాగుంటేనే కదా పిల్లలు బాగుంటారు, తగిలిన చిన్న దెబ్బకి అంత పెద్ద మాటలు ఎందుకు అంటుంది. ఆమె బాధలో ఉంది అనుకుంది శ్యామల. అని నిట్టూర్పుగా శ్యామల వైపు చూసి మళ్ళీ మొహం తిప్పేసుకుంది సునంద. వారి మీద ఆమె నిర్లక్ష్యం చూసి అక్కడ ఉండాలి అనిపించలేదు. కానీ తప్పదు, కొంచెం ఫార్మాలిటీగా అడిగి వెళ్దామంటూ జాగ్రత్త వదిన అని శ్యామల చెప్తే ఇంటికి వచ్చిన వారికి కనీసం మంచినీళ్ళు కూడా ఇమ్మని చెప్పలేదు సునంద. సంస్కారంగా అర్చు ఇవ్వాలి అని చూసినా మళ్ళీ అత్తగారు ఏమైనా అంటుంది అని సైలెంట్గా ఉండిపోయింది. జాగ్రత్త అన్న శ్యామల మాటకు మేము జాగ్రత్తగా ఉంటే సరిపోతుందా, ఇంటికి వచ్చిన వారి టైం కూడా బాగుండాలి, అది మనతో గ్రహాలతో కలిసిపోవాలి, తగుదునమ్మా అంటూ వస్తే ఇదిగో ఇంట్లో ఇలాగే మంచాలకి దవాఖానాలో డాక్టర్స్కి కట్టాల్సి వస్తుంది అని ఇండైరెక్ట్గా మంజు మాటల ప్రభావంతో కటువుగా శ్యామలతో అంటుంది సునంద. తప్పు ఆమె కొడుకుది, తమ కూతురిది సమానంగా ఉన్న మాటలు పడటం మాత్రం ఆడపిల్ల తల్లిదండ్రులదే అవ్వడం అనాదిగా వస్తున్న ఆచారంలా నాటుకుపోవడంతో ఇప్పుడు శ్యామల పరిస్థితి అదే అయ్యింది. దేవేందర్ గారితో మాట్లాడుతూ సుధాకర్ బయట ఉన్నాడు కనుక అతనికి సునంద అన్న అంటున్న మాటలు తెలియదు. ఇంటికి వచ్చిన అమ్మా నాన్నకి అత్తగారి నుండి వస్తున్న మాటలకి అవ అవమానంగా అనిపిస్తూ ఉంటే.
తల దించుకుని నిల్చుంది అర్చన. అందుకు కారణం తనే అయినందుకు. అర్చు వెళ్ళొస్తామని కన్నీళ్లు కష్టంగా ఆపుకుంటూ కూతురికి చెప్పి అల్లుడు గారిని అడిగినట్టు చెప్పమని అంటుంది శ్యామల. అప్పుడే అక్కి అన్వీలు రూమ్ నుండి బయటకు వస్తే వారిని పలకరించి వెళ్ళిపోయిన శ్యామల వెనకే అర్చు వెళ్ళి వెయిటింగ్లో ఉన్న ఆటోలో ఎక్కిన తర్వాత బాయ్ చెప్తూ నిల్చుంది. గేట్ ముందు నుండి కాలనీ దాటే వరకు ఆటోని చూస్తూ తాను చేసిన పనికి తల్లిదండ్రులు పడ్డట్టి మాటలకి మౌనంగా తనలో తానే బాధపడుతూ వారికి కనీసం చాయ్ నీళ్లు కూడా ఇవ్వలేకపోయాను అన్న ఆవేదనతో హాల్లో నుండి నేరుగా తన రూమ్లోకి వెళ్తుంది అర్చన. వాళ్ళున్నారు, వారి ముందు కాఫీ అడిగితే మళ్ళీ వారికి కూడా ఇవ్వాల్సి వస్తుంది అని ఊరుకున్న సునంద వాళ్ళు వెళ్ళిపోగానే అన్వికి చెప్పి కాఫీ తెప్పించుకుని తాగుతుంది. దొరికిందే ఛాన్స్ అని అక్కికి ఇంకో కప్ అందిస్తూ చూశావా, నేను చెప్తే ఏదో అన్నావు, చిన్న కోడలు ఏమీ తేకున్నా తనకేమీ చెప్పడం లేదు. నేను ఇరవై లక్షలు తెచ్చినా అన్ని పనులు నాకే పురమాయిస్తూ ఉంది అంది అన్వి. అంతటితో ఆగకుండా నువ్వు ఆఫీస్ వెళ్ళిన తర్వాత ఇంకా ఎన్ని పనులు చెప్తుంది అర్థం చేసుకో, నువ్వే చూస్తూ ఉన్నావు కదా అని తను మరో కప్లో కాఫీ తాగుతూ కళ్ళతో చెప్తుంది. అర్థమైంది అన్నట్టు చూసి అక్కి ఊరుకుంటే అన్వి మాత్రం ఇంకా ఇలానే రోజు ఏదో ఒకటి జరిగితే ఒకటికి రెండు చెప్పి అక్కిని నాతో పాటు తీసుకువెళ్ళి వేరు కాపురం పెట్టించవచ్చు అనుకుంటుంది. హాల్లో ముగ్గురు మూడు వైపులా కూర్చుని ఉంటే బయటి నుండి ఇంట్లోకి వస్తున్న వాళ్ళని చూసి అక్కి లేచి అత్తయ్య మామయ్య రండి అని పై లోపలికి ఆహ్వానం పలుకుతాడు. ఎవరా అని చూస్తున్న సునందకి అన్వి వచ్చింది ఆమె పేరెంట్స్ అని తెలిసి అమ్మా నాన్న అంటూ దగ్గరికి వెళ్ళి ఇప్పుడే వస్తున్నారా అని ఆనందంతో అడుగుతుంది అన్వి. అవునురా అంటూ కూతురు తల నిమిరి ఎలా ఉన్నావు అంటూ చూసి రెండు రోజులే అయినా చిక్కిపోయావు అంటూ అడుగుతారు. బాగున్నా అంటూ గారాలు పోతూ రండి అని లోపలికి తీసుకువస్తుంది అన్వి వాళ్ళని. హాల్లో ఉన్న సునందని ఎలా ఉంది వదిన ఇప్పుడు మీకు? ఫోన్లో అన్వి చెప్తూ ఉంటే బాధ వేసింది. ఎంతో ఆరోగ్యంగా ఉన్న మీరు ఇలా అవ్వడం మా మనసుకి కష్టంగా అనిపించింది అంటూ ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతారు. వియ్యపురాలు మీద ఎనలేని ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతూ బాగానే ఉంది వదిన, ఇప్పుడు మరే పర్లేదు అంది సునంద. కానీ నొప్పి కాస్త ఎక్కువ ఉంది అని అన్వి మీ అమ్మ వాళ్ళు వచ్చి ఇంతసేపు అవుతుంది, కొంచెం టీ అయినా పెట్టు అని కోడలికి చెప్పి వారితో ముచ్చట్లు పెడుతూ ఉంటే ఇంట్లో లేని దేవేందర్ బదులు అక్కినే మామగారితో కూర్చున్నాడు. కూతురి చేతికి పరామర్శకి వస్తూ తెచ్చిన బ్రెడ్ ప్యాకెట్ అందించి ఎలా ఉన్నారు చెల్లెమ్మ అంటూ పలకరించారు అన్వి ఫాదర్. బాగున్నా అన్నయ్య అంటూ నవ్వి అన్వి టీతో పాటు ఏమన్నా స్నాక్స్ కూడా తీసుకురా అని సాయంత్రం పూట చేసిన పకోడీ తెమ్మని ఆర్డర్ పాస్ చేస్తుంది. వచ్చింది ఆమె తల్లిదండ్రులు కదా, నవ్వుతూ ఏమాత్రం విసుగన్నది లేకుండా అర్చు చేసిన పకోడీ ప్లేట్లో పెట్టుకొని వచ్చి వారికిచ్చి తాను మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి ఫ్లాస్క్లో రెడీగా ఉన్న టీని కప్పులోకి వంపుకొని వచ్చి ఇస్తుంది. తాను కూడా తల్లి పక్కనే కూర్చుంటే వదినగారు అంటూ హాస్పిటల్ గురించి మాట్లాడుతూ ఉంటుంది అన్వి మదర్. అదే కాలనీలో ఉండే తన ఫ్రెండ్ పెళ్ళై అత్తారింటికి వెళ్ళి పుట్టింటికి వచ్చింది అని తెలిసి మాట్లాడడానికి బయటికి వెళ్ళిన రోహి ఇంట్లోకి వస్తూ ఉంటే తనని చూసి అన్వి మదర్ అనిత బాగున్నావా అమ్మాయి అని పలకరిస్తుంది. కథ పట్ల మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి.